అందరికీ నమస్కారం అండి. Welcome back to GSWS update channel. మరి మన ఛానల్లో మీరు అడిగినటువంటి డౌట్స్కి సంబంధించి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో ఒక లేటెస్ట్ అప్డేట్ని అయితే మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ కానీ మీకు ఉన్నట్లయితే కింద కామెంట్స్లో తెలియజేయండి, ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను, లేదంటే దానికి సంబంధించిన వీడియోనైనా చేసి తీరుతాను. సో దయచేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ మొట్టమొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ రోజు ఇస్తున్న లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సరికొత్తగా మనకి ఇప్పటివరకు మనం ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే, పొరపాటున ఒక అప్లికేషన్ యాక్సెప్ట్ చేస్తే, అంటే ఏదైనా రాంగ్ డాక్యుమెంట్ కానీ, బెనిఫిషరీ యొక్క బౌండరీస్ రాంగ్ ఉండడం కానీ, ఆధార్ రాంగ్ ఉండడం కానీ, లేదా మనం యాక్సెప్ట్ చేసిన తర్వాత ఒక పర్సన్ డెత్ అయిపోవడం కానీ, ఇలా అయినప్పుడు మనకి అది ఈకేవైసీ అసైన్ బండిల్లో ఉండిపోవడం, మనం రిజెక్ట్ చేసే ఆప్షన్ లేకుండా అయిపోయింది. సో దీనికి సంబంధించి లేటెస్ట్గా మనం ఈకేవైసీ అసైన్ బండిల్లోకి కానీ మనం వెళ్ళినట్లయితే, సో డైరెక్ట్గా వెళ్ళకూడదండి. ఫస్ట్ మీ సచివాలయం కోడ్, మండల్, డిస్ట్రిక్ట్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ అసైన్ బండిల్లో స్క్రీన్లో చూపించిన విధంగా మీకు యాక్షన్స్ దగ్గర రిజెక్ట్ అనే ఆప్షన్ అయితే కొత్తగా యాడ్ అవ్వడం జరిగింది. సో మీరు అక్కడ ఈకేవైసీ కాకుండా రిజెక్ట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఎస్ఆర్ అడుగుతుంది. ఎస్ క్లిక్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి పర్టికులర్ రీజన్ అయితే అడుగుతుంది, రిజెక్ట్ చేయడానికి గల కారణం ఏంటి. సో ఇక్కడ మీరు దేని ఏ రీజన్ వల్ల రిజెక్ట్ చేస్తున్నారు, బెనిఫిషరీ బౌండరీస్ తప్పు ఉన్నాయి, లేదంటే ఆధార్ తప్పు ఉంది, లేదంటే వాళ్ళ యొక్క పర్సన్ డెడ్ అయ్యారు. సో ఈ విధమైన రీజన్స్తో మీరు దాన్ని రిజెక్ట్ చేసే ఆప్షన్ అయితే ఇప్పుడు యాడ్ అవ్వడం జరిగింది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.